Hi friends, Jawahar Navodaya 6th class entrance examination 2024 జనవరి 20వ తేదీన జరగటం జరిగింది. దానికి సంబంధించి అర్థమెటిక్ అనగా మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి పేపర్ ఆన్సర్స్ మన యొక్క ఛానల్లో క్రితమే అప్లోడ్ చేసి ఉన్నాము. ఒకసారి అవి చూసుకోండి. మ్యాథ్స్ దాదాపుగా బాగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు 20కి 20 కూడా పెట్టవచ్చు. 18 మార్కులు పెట్టినా కూడా, 18 బిట్స్ పెట్టినా కూడా మంచి స్కోరే అవుతుంది. ఇక ఇప్పుడు మెంటల్ ఎబిలిటీ ఆన్సర్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ మెంటల్ ఎబిలిటీ కూడా దాదాపుగా సులభతరంగానే ఉందని చెప్పుకోవచ్చు మనము. సరే, ఈ యొక్క వీడియోస్ తర్వాత సాయంత్రం మనం కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎలా ఉంటుంది అది కూడా చెప్పుకుందాం. ఓకే, ఒకసారి ఈ ఆన్సర్స్ మెంటల్ ఎబిలిటీ ఆన్సర్స్ కానీ చూస్తే ఒకటోది వచ్చేసి ఆన్సర్ బి, రెండవది వచ్చేసి ఆన్సర్ డి, మూడోది వచ్చేసి సి, నాలుగోది వచ్చేసి డి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఐదోది వచ్చేసి బి, ఆరోది వచ్చేసి కూడా బి, ఏడోది వచ్చేసి కూడా డి, ఎనిమిదోది డి. ఓకే, తొమ్మిదోది వచ్చేసి సి, పదోది వచ్చేసి డి, 11వది వచ్చేసి ఏ, 12వది వచ్చేసి బి, 16 వచ్చేసి 13 వచ్చేసి బి, 14 వచ్చేసి కూడా బిఏ, 15 వచ్చేసి ఏ ఆన్సరు. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా ఒకసారి స్లోగా మూవ్ అవుతూ చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా రాసుంటే వాళ్ళకి కీ ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. 16 బి, 17 వచ్చేసి బి ఆన్సరు, 18 సి, 19 వచ్చేసి సి, 20 వచ్చేసి కూడా సి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, 21 ఏ వస్తుంది. 22వ క్వశ్చన్కి ఆన్సర్ సి వస్తుంది. 23వ క్వశ్చన్కి వచ్చేసి బిఏ. మెంటల్ ఎబిలిటీ చాలా ఈజీగా వచ్చిందని చెప్పొచ్చు. 24 దానికి ఏ వచ్చింది. దాదాపుగా ఈసారి కట్ ఆఫ్ కూడా కొంచెం పెరగొచ్చు అనేది నా అంచనా. కట్ ఆఫ్ ఈ వీడియో తర్వాత కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్యాసేజ్లు కూడా చాలా ఈజీగానే వచ్చాయి ఫ్రెండ్స్. 25 ఆన్సర్ వచ్చేసి ఏ ఫ్రెండ్స్. 26 కూడా ఏ, 27 ఏ, 28 వచ్చేసరికి సి ఆన్సర్ వచ్చింది. 29 వచ్చేసి బి ఆన్సరు, 30 వచ్చేసి ఏ, 31 వచ్చేసి సి, 32 వచ్చేసి ఆన్సర్ ఏ ఫ్రెండ్స్. 33 వచ్చేసి సి, 34 వచ్చేసరికి బి, 35 డి, 36 వచ్చేసి ఏ, 37 వచ్చేసి సి, 38 ఏ, 39 సి, 40 వచ్చేసి ఏ ఫ్రెండ్స్. ఓకే, టోటల్గా మనం గమనించినట్లయితే మెంటల్ ఎబిలిటీ పేపర్ అనేటువంటిది చాలా చాలా ఈజీగా ఉంది. దాదాపుగా 40 బిట్లకి 39 బిట్లు బాగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు 38 లేక 39 పెట్టవచ్చు. 38, 39, 40, ఈ 38 పైన వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా స్కోర్ చేసినట్టుగానే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ప్యాసేజెస్ మీకు కీ పెడతాను, ఇవి ఒకసారి మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కట్ ఆఫ్కు సంబంధించి కౌన్సిలింగ్, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇటువంటి అనేక సమాచారం కూడా మన యొక్క ఛానల్లో అందుబాటులో ఉంటుంది, గమనించగలరు friends. Thank you, all the best.